నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. Brinda గారు రచించిన అద్భుతమైన కథ ప్రేమ చదరంగం స్టోరీ ఈ రోజుతో నూట యాభైవ ఎపిసోడ్ని విజయవంతంగా పూర్తి చేసుకుని ముగియబోతున్నది. ఈ స్టోరీని ఎంతగానో అభిమానించి ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక కథలోకి వెళ్తే అనికను వాష్రూంలో దింపి షవర్ ఆన్ చేశాడు సామ్రాట్. ఒక్కసారిగా తల మీదుగా పడిన చల్లని షవర్ వాటర్కి అనిక తనువు జలధరించింది. నిద్రమత్తు వదిలిపోయి టక్కున కళ్ళు తెరిచి చూసేసరికి సామ్రాట్ అల్లరిగా నవ్వుతూ కనిపించాడు. మూతి ముడుచుకుని చిరు కోపంగా చూసింది. చూసింది చాలు కానీ త్వరగా బాత్ చేసిరా, ఫ్లైట్కి లేట్ అవుతుంది మళ్ళీ. చేస్తావా చేయించనా? సామ్రాట్ కొంటెగా కళ్ళెగరేసేసరికి చిన్నగా నవ్వుకున్న అనిక, అబ్బా ఆశ దోష, చేస్తాలే వెళ్ళు అంటూ అతన్ని బయటికి తోసేసి డోర్ పెట్టేసింది. నవ్వుకుంటూ రెడీ అయి సుశీల వాళ్ళ దగ్గరికి కదిలాడు సామ్రాట్. నానమ్మ రెడీ అయ్యారా? అయిపోవచ్చింది నాన్న. వద్దంటే రమ్మంటున్నావు. ఆ విమాన ప్రయాణం మాకసలే కొత్త, ఎలానో ఏమో అంది సుశీల కాస్త బెరుగ్గా. ఎలా ఉంటుందో తెలియాలనే తీసుకెళ్తున్నా నానమ్మ. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు మీ లైఫ్లో ఉండాలని. మీకే భయం అవసరం లేదు, నేనున్నానుగా నవ్వుతూ చెప్పిన సామ్రాట్ని మురిపంగా చూసింది సుశీల. అలాగే నాన్న అంది అతని గడ్డం పట్టుకొని నవ్వుతూ చూస్తూ. త్వరగా కానివ్వండి అని చెప్పేసి తమ రూంలోకి వెళ్ళేసరికి తలస్నానం చేసి వైన్ కలర్ చీర కట్టుకొని తడి జుట్టుని హెయిర్ డ్రయ్యర్తో ఆరబెట్టుకుంటుంది అనిక. తనని చిరునవ్వుతో చూస్తూ దగ్గరికి అడుగులు వేసిన సామ్రాట్కి ముడివేయని ఆమె బ్లౌజ్ బ్యాక్ డోరీస్ నడుంకి ఇరువైపులా వేలాడుతూ కనిపించాయి. ఆ డోరీస్ పట్టుకుని ఒక్కసారిగా తనని వెనక్కి లాగాడు సామ్రాట్. అతనికి అతుక్కుపోయిన అనిక తల తిప్పి నవ్వుతూ చూసింది. ఆమెను అలాగే చూస్తూ డోరీస్ కట్టేసి వీపు మీదుగా చేతిని సుతారంగా పాముతూ సుకుమారమైన ఆమె నడుంని చేతులతో గట్టిగా చుట్టేసి కౌగిలించుకున్నాడు. హలో, ఏం చేస్తున్నావు? నేను రెడీ అవ్వాలి, లేట్ అవుతుంది మళ్ళీ అంది అనిక కార్నర్ లుక్స్తో చూస్తూ. రెడీ అవ్వు, నేనేం అడ్డుగా లేనుగా, ఇలా కూడా రెడీ అవ్వచ్చు అంటూ ఆమె భుజంపై గడ్డ మానించి మిర్రర్లో నుండి ప్రతిబింబిస్తున్న వారి రూపాలను చూస్తున్నాడు. అతని అల్లరిని ఇష్టంగా చూస్తూ అలాగే నిలబడింది అనిక. ఆమె బుగ్గపై ముద్దిచ్చి బెడ్పై రిలాక్స్డ్గా కూర్చున్నాడు సామ్రాట్. చిన్నగా నవ్వుకున్న అనిక గుచ్చుతున్న అతని చూపుల బాణాలను తప్పించుకుంటూ ఫాస్ట్గా రెడీ అయిపోయింది. ఎలా ఉన్నాను, ఓకేనా అడిగింది చిరునవ్వు చిందిస్తూ. నీకేంటను, పిచ్చిదానిలా ఉన్నా బావుంటావు.
నువ్వు నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా? బొంగమూతి పెట్టిన ఆమె పెదాలపై చిరు ముద్దిచ్చి అదిరిపోయావు, ముద్దుగా ఉన్నావు అన్నాడు బుగ్గలు లాగుతూ. ముద్దుగా నవ్వుతూ అతనితో పాటు బయటికి అడుగులు వేసింది. సుశీల నాగభూషణ్లతో పాటు ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యారు. అప్పటికే విష్ణువర్ధన్ వాళ్ళు, అమృత వాళ్ళు, భూమి పుట్టింటి వాళ్ళు చేరుకున్నారు. అందరూ ఫ్లైట్లో చెన్నైకి స్టార్ట్ అయ్యారు. మొదటిసారి ఫ్లైట్ జర్నీ చేస్తున్న సుశీల నాగభూషణ్లు ఫ్లైట్ స్టార్ట్ అవుతుంటే కాస్త పానిక్ అయినా ఆ తర్వాత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఫ్లైట్ను అందులో వారిని గమనిస్తూ విండోల నుండి బిల్డింగ్స్తో, పచ్చని చెట్లతో, కొండలతో నిండిన భూతలాన్ని, కదిలే మేఘాలను అబ్బురంగా చూస్తూ ఆ కొత్త జర్నీని హాయిగా ఆస్వాదిస్తున్నారు. మరోవైపు అనంత్ భూమి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఇంటికి వచ్చేశారు. వాళ్ళు వచ్చేసరికి మనస్విని ఇషు సుగుణమ్మతో కలిసి పూర్ణాలు, పులిహోర, చపాతీ లడ్డూలు ప్రిపేర్ చేశారు. కాసేపటికి ఇంటికి చేరుకున్న ఫ్యామిలీ వాళ్ళంతా అనంత్కి విషెస్ తెలుపుతూ సందడి సందడిగా మారింది ఇల్లంతా. వాళ్ళంతా వస్తారని అస్సలు ఊహించని అనంత్ కళ్ళలో ఆశ్చర్యంతో కూడిన ఆనందం. ఫ్యామిలీ అందరూ ఒకే చోట చేరడంతో పండగలా కలకలలాడిపోతుంది. అందరూ కలిసి హ్యాపీగా మాట్లాడుకుంటూ పసందైన వంటకాలను తృప్తిగా ఆరగించేశారు. ఆఫీస్ మేనేజ్మెంట్తో ఫోన్ మాట్లాడి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని కన్ఫర్మ్ చేసుకున్నాక విష్ణువర్ధన్ కైలాష్తో పాటు మాటల్లో ఉన్న అనంత్ దగ్గరికి వచ్చాడు. అదో అన్నయ్య వెళ్దాం పదా, డాడీ మామ పదండి అన్నాడు. ఎక్కడికి రా అడిగాడు అనంత్ సోఫాల నుండి లేస్తూ. అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది, పదన్నయ్య. ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారని అర్థమైన అనంత్ పెదాలపై నవ్వు చేరింది. సరే పదండి నవ్వుతూ అందరితో పాటు కదిలాడు. ఫ్యామిలీ అంతా ఫోర్ వెహికల్స్లో బయలుదేరారు. కాసేపటికి అదో ఆఫీస్ ముందు కారు ఆపడంతో ఆఫీస్ కిందకి రా ఇప్పుడు అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ కార్ దిగాడు అనంత్. తను కార్ దిగగానే తన ముందు ఒక్కసారిగా ఫైర్ క్రాకర్స్ ఉవ్వెత్తునెగిసి వెలుగులు విరజిమ్మితే ఆకాశంలో రెయిన్బో కలర్ క్రాకర్స్ మెరుపులు కురిపిస్తూ నలుదిక్కులా మోత మోగించాయి. ఆ వెలుగుల మధ్యలో నుండి లైట్స్తో, పూలమాలలతో, కళ్ళు మిరుమిట్లు గొలిపే అలంకరణలతో వెలుగులేనితో దర్శనమిచ్చింది ఆఫీస్. బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ ప్లాన్ చేశారా? ఆశ్చర్యంతో హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తున్న అనంత్ హ్యాపీ బర్త్డే సార్ అన్న పిలుపుకి ఎదురుగా చూసేసరికి జీవాతో పాటు తమ స్టాఫ్ ఫ్లవర్ బొకేలతో చిరునవ్వు చిందిస్తూ కనిపించారు. చిరునవ్వుతో వాళ్ళకి బదులిస్తూ బొకేలు అందుకున్నాడు అనంత్. అప్పటికే అక్కడికి చేరుకున్న ప్రేమ్ పూజ అనంత్కి నవ్వుతూ విష్ చేసి అదో ఇషులతో పాటు చేరారు.
పదన్నయ్య అదవ్ నవ్వుతూ అంటుంటే వాళ్ళతో పాటు లోపల కదిలిన అనంత్ ఆఫీస్ ఎంట్రన్స్లో దృశ్యాన్ని చూసి అమితంగా సర్ప్రైజ్ అయ్యాడు. Happy birthday Mister Anant Rana, the executive director of V V R group of companies. అతని స్టైలిష్ కటౌట్తో ఉన్న పెద్ద హోర్డింగ్ ఆఫీస్ మెయిన్ ఎంట్రన్స్కి ఒకవైపు ఉంటే మరోవైపు మిస్టర్ అనంత్ రాణా గారి జన్మదిన శుభ సందర్భంగా వివిఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ సరికొత్త బ్రాంచ్ ఆఫీస్ ఘనమైన ప్రారంభోత్సవం అని మిడిల్లో అనంత్ ఫోటో ఉంటే ఇరువైపులా విష్ణువర్ధన్ అదో ఫోటోలు ఉన్నాయి. ఊహించని ఆ సర్ప్రైజ్కి అనంత్ మనసు సంతోషంతో నిండిపోతే కళ్ళు లైట్స్కి ధీటుగా వెలిగిపోతున్నాయి. ఈరోజు ఆఫీస్ ఓపెనింగా? దిగ్గున తల తిప్పి తమ్ముడి వైపు తండ్రి వైపు ఆశ్చర్యంగా చూశాడు. అదో సర్ప్రైజ్ అని నవ్వుతూ అతన్ని హగ్ చేసుకుని వదలగా విష్ణువర్ధన్ ఆప్యాయంగా హగ్ చేసుకున్నాడు. భువనేశ్వరి కొడుకుని దగ్గరికి తీసుకుని ప్రేమగా నుదుటిన ముద్దిచ్చింది. భూమి కళ్ళలో ఆనంద బాష్పాలు చేరాయి. ఒకప్పుడు వ్యసనాలకు బానిసై బాధ్యత లేకుండా తన స్థానాన్ని పోగొట్టుకుని తిరిగిన భర్త ఇప్పుడు బాధ్యతాపరుడై ప్రయోజకుడై ప్రత్యేకంగా గౌరవింపబడుతుంటే భూమి ఆనందానికి అవధుల్లేవు. భర్తను అడ్మైరింగ్గా చూస్తుంది. అందరి హ్యాపీనెస్ని ఇషు ఆనందంగా చూస్తుంటే ఆ సర్ప్రైజ్కి కారణమైన ఇషుని ఆర్తిగా చూశాడు అదవ్. అందరితో పాటు లోపలి కదిలిన అనంత్ మరింత ఆశ్చర్యపోయాడు. ఆఫీస్ బయటి ప్రాంగణమంతా సన్నిహితులతో బిజినెస్ అఫీషియల్స్తో నిండి ఉంటే వాళ్ళలో దక్ష శ్రద్ధలతో పాటు మాయా రోహిత్లు ఉన్నారు. హ్యాపీ బర్త్డే రా అనంత్ను గాఢంగా హగ్ చేసుకుని విష్ చేశాడు Daksh. Thank you so much రా, I'm so proud of you. నీలో వచ్చిన చేంజ్కి చాలా సంతోషంగా ఉంది అని హ్యాపీగా అంటూ ఆ చేంజ్కి కారణమైన అదవ్ ఇషుల వైపు చూసి మెచ్చుకోలుగా చిన్నగా నవ్వాడు దక్ష్. బదులుగా నవ్వారు అదవ్ ఇషు. హ్యాపీ బర్త్డే అన్నయ్య. శ్రద్ధ అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి విష్ చేయగా హ్యాపీ బర్త్డే అనంత్ అంటూ అతన్ని హగ్ చేసుకున్నాడు రోహిత్. వాళ్ళకి చిరునవ్వుతో బదిలిచ్చి హ్యాపీ బర్త్డే అంటూ చేయి చాచిన మాయ వైపు చూసి భూమి ఏమనుకుంటుందో అని తన వైపు చూసి చూడనట్టుగా చూశాడు అనంత్. తను అదే చిరునవ్వుతో నార్మల్గా చూస్తుంది. చిన్నగా నవ్వుకొని thank you అంటూ మాయకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు అనంత్. మాయ కళ్ళలో గాని తన నవ్వులో గాని అనంత్పై వేరే ఏ ఇతర భావం కనిపించలేదు భూమికి. స్వచ్ఛంగా అనిపించి ఆమె మనసుకి చాలా రిలీఫ్గా అనిపించింది. హైదరాబాద్, చెన్నై రెండు నగరాల్లో పేరు మోసిన బిజినెస్ అఫీషియల్స్ అందరూ అనంత్కి ఫార్మల్గా షేక్ హ్యాండ్ ఇస్తూ వాళ్ళ బెస్ట్ విషెస్ తెలియజేస్తూ అనంత్ చుట్టూ చేరగా వాళ్ళకి హ్యాపీగా బదిలిస్తూ ఉన్నాడు అనంత్. దక్ష్, రోహిత్ వాళ్ళు అందరితో పాటు భూమిని పలకరించి మాట్లాడుతుంటే సంశయిస్తూనే తన దగ్గరకొచ్చింది Maya. Congrats Bhoomi, so happy for you అంది మాయ మనస్ఫూర్తిగా నవ్వుతూ. Thank you మాయా అని చిరునవ్వుతూ బదులిచ్చింది భూమి.
మాయలో పూర్తిగా మార్పు వచ్చినందుకు అదవ్, ఇషు, దక్షలతో పాటు భూమి అన్నయ్య సందీప్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పూజ జరిపించాక ఫ్యామిలీ అందరి ఆనందాల నవ్వుల మధ్య, స్టాఫ్ బిజినెస్ అఫీషియల్స్ కోలాహలం మధ్య, ఫైర్ క్రాకర్స్ వెలుగుల మధ్య అనంత్ చేత రిబ్బన్ కట్ చేయించి కొత్త బ్రాంచ్ ఆఫీస్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు అదవ్ విష్ణువర్ధన్. ఆఫీస్ చుట్టూ రెయిన్బో కలర్ స్కై షాట్స్ ఉవ్వెత్తునెగిసి అక్కడున్న వారి చుట్టుపక్కల ఉన్న వారందరి దృష్టిని ఆకర్షించాయి. వెహికల్స్లో వెళ్లేవాళ్ళు ఆగి మరీ వీక్షిస్తున్నారు. దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఆఫీస్ గుమ్మాన్ని కళ్ళకద్దుకొని స్టాఫ్ కురిపిస్తున్న పూల వర్షంలో నవ్వులు చిందిస్తూ కొడుకులిద్దరి భుజాల చుట్టూ చేయి వేసి గర్వంగా ఫీల్ అవుతూ సంతోషంగా ఆఫీస్ లోపలికి అడుగుపెట్టాడు విష్ణువర్ధన్. అతని గర్వం సంబరమంతా కొత్త ఆఫీస్ను చూసి కాదు, తన సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్న కొడుకులను చూసి. వాళ్ళ వెనుక ఫ్యామిలీ అందరితో పాటు స్టాఫ్ గెస్ట్లు లోపలి కదిలారు. బ్రహ్మాండంగా అలంకరించిన స్టేజ్ మీదకి చేరుకున్న అదవ్ కంపెనీ గురించి, కంపెనీ స్థాపించిన తండ్రి గురించి, అనంత్ గురించి గొప్పగా చెప్పి, let me invite my dear lovely brother and executive director of V V R group of companies అని హార్ట్ అవుట్ బేస్ వాయిస్తో అదవ్ అత్యంత ఉత్సాహంగా ఇన్వైట్ చేయగా అందరి కరతాళ ధ్వనుల మధ్య హ్యాపీగా నవ్వుతూ స్టేజ్ మీదకి చేరుకున్నాడు అనంత్. ఫ్యామిలీ అంతా స్టేజ్ను అలంకరించారు. తండ్రికి తమ్ముడికి హార్ట్ఫుల్గా స్పెషల్ thanks చెప్పి తాను కష్టపడి ఇష్టంగా నిర్మించుకున్న ఆఫీస్లో కేక్ కట్ చేశాడు అనంత్. కేక్ కటింగ్ తర్వాత అందరికీ గ్రాండ్ పార్టీ అరేంజ్ చేశారు. అందరూ పార్టీలో లీనమై ఎంజాయ్ చేస్తున్నారు. ఓపెనింగ్ రోజే కంపెనీ గురించి చెన్నై నలుమూలలా తెలియడంతో పాటు ఆఫీస్ చూసుకోబోతున్న అనంత్కి బిజినెస్ అఫీషియల్స్తో మంచి పరిచయం ఏర్పడి వారి బిజినెస్ ఆరంభంలోనే ఒక మెట్టుకి ఎదిగింది. ఊహించని విధంగా అనంత్ బర్త్డే కంపెనీ ప్రారంభోత్సవం చాలా ఘనంగా జరిగాయి. రాత్రి పదకొండు గంటల వరకు పార్టీ ముగిసి గెస్ట్లతో పాటు స్టాఫ్ అంతా వెళ్ళిపోయారు. అందరికీ బాయ్ చెప్పి రోహిత్ మాయా వెళ్ళిపోగా పూజా, ప్రేమ్, దక్ష్ శ్రద్ధలు అనంత్ వాళ్ళు చెప్పడంతో ఆగిపోయారు. అన్నయ్య వెళ్దామా అంటున్న అదవ్ని ప్రేమగా హగ్ చేసుకున్నాడు Anant. Thank you so much రా, ఇంత బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లైఫ్లో మర్చిపోలేను ఈ బర్త్డేను అన్నాడు. ఆర్ద్రమైన గొంతుతో అతని మనసు నుండి వచ్చిన మాటలవి ఫ్యామిలీ అంతా హ్యాపీగా చూస్తున్నారు. అన్నయ్య, ప్లానింగ్ నాదైనా ఐడియా మాత్రం ఈశాన్విదే. మీకు ఈ సర్ప్రైజ్ ఇవ్వాలని నాకన్నా ముందే అనుకుని నాకు తెలియకుండా వర్క్స్ అన్నీ కష్టపడి ముందే కంప్లీట్ చేసింది అని చెప్పాడు అదు ఇషు వైపు గర్వంతో కూడిన ప్రేమతో చూస్తూ. ఆనంద్ ఆశ్చర్యంగా ఇషు వైపు చూశాడు.
You deserve it బావా అంది చిరునవ్వుతూ. Thank you Ishanvi మురిపంగా చూస్తూ నవ్వుతూ చెప్పాడు అనంత్. ఫ్యామిలీ అంతా హ్యాపీగా చూశారు ఇషాన్వి వంక. భర్త సంతోషం కోసం ఆలోచించడం వేరు, బావ సంతోషం కోసం ఆలోచించడం వేరు. నా నీ అనే భేదం లేకుండా అందరినీ మన అనుకుంటూ అందరి కోసం ఆలోచించే ఆమె స్వచ్ఛమైన మనసుకి ఫ్యామిలీ అందరూ మురిసిపోతూ మెచ్చుకోలుగా చూశారు తనని. విష్ణువర్ధన్ కోడలి తల ఆప్యాయంగా నిమిరితే కోడల్ని దగ్గరకు తీసుకుంది భువనేశ్వరి. భూమి తనని ప్రేమగా హగ్ చేసుకుంది. ఫ్యామిలీ అందరూ ప్రశాంతమైన మనసులతో అనంత్ ఇంటికి చేరుకున్నారు. ఫ్యామిలీతో పాటు ప్రేమ్, పూజ, దక్ష శ్రద్ధలు కూడా ఇంటికి చేరుకున్నారు. ఫ్యామిలీతో పాటు అన్ని జంటలు ఒకే దగ్గర చేరడంతో చాలా సందడిగా మారింది ఇల్లంతా. ఆ హ్యాపీ మూమెంట్లో అందరూ టెర్రస్ పైకి చేరి డీజే పెట్టుకుని హుషారుగా చిందులు వేస్తూ పెద్దవాళ్లతో చిందులు వేయించారు. చాలాసేపటి వరకు సరదాగా సమయం గడిపి మాట్లాడుకుంటూ అక్కడే టెర్రస్పై నిద్రకు ఉపక్రమించారు. మరుసటి రోజు అందరూ హైదరాబాద్ వెళ్ళిపోగా అదవ్ ఆఫీస్ పనులు సెట్ చేయడానికి సులోచన దంపతులు భూమి కోసం ఉండిపోయారు. ఫ్లాట్కి చేరుకోగానే రిలాక్సింగ్గా బెడ్పై పడిపోయి పూజను మీదకి లాక్కున్నాడు ప్రేమ్. కాఫీ తీసుకొస్తాను అని లేవబోతున్న ఆమె చుట్టూ చేతులు బిగించి, ఇప్పుడేం వద్దు, రిలాక్స్ అవ్వు కాసేపు అన్నాడు. ఈవినింగ్ టైంలో పడుకుంటే మబ్బుగా ఉంటుంది ప్రేమ్. అయినా నీకు నా మీద కంటే నిద్ర మీద ధ్యాస ఎక్కువ. ఇదెక్కడ గొడవే? నువ్వు వచ్చాక నిద్రకి హ్యాండ్ ఇచ్చేసా. నైట్ అంతా నీ మీద ధ్యాస పెడుతున్నాను కదా, సరిపోలేదా? పగలు కూడా ధ్యాస పెట్టాలా? ఆమె కింద పెదవిని లాగుతూ అన్నాడు. చాలే అని సిగ్గుపడుతూ మరోవైపు తిరిగింది. అస్సలు చాలదు అంటూ తన పొట్ట మీదుగా చేయి వేసి వెనుక నుండి హగ్ చేసుకుని వీపుపై ముద్దిచ్చాడు. పరవశంతో కళ్ళు మూసి తెరిచి సన్నని నవ్వుతో అతని వైపు చూసిన ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, ఇప్పటి నుండి ఫుల్గా ధ్యాస పెట్టేస్తాను, తట్టుకోవడానికి రెడీగా ఉండు. ఆమె నడుంపై మునివేళ్లతో మీటుతూ వీపుపై పెదాలు అద్దుతుంటే ఉక్కిరి బిక్కిరి అవుతూ లేవబోతున్న ఆమె చేయి పట్టుకుని బెడ్ మీదకు పడేసి మీదకి చేరిపోయాడు. ఈ టైంలో ఏంటి ప్రేమ్, నేనేదో క్యాజువల్గా అన్నాను అంది అతన్ని సూటిగా చూడలేక మొహం పక్కకి వాల్చుతూ. నేను మాత్రం సీరియస్గా తీసుకున్నాను అల్లరిగా అంటూ ఆమె పెదాలను తన పెదాలతో బంధించాడు. ఇష్టంగా అతన్ని అల్లుకుపోయింది పూజ. బోలెడంత ఏకాంతం. ఇద్దరు రోజు ఒకరితో ఒకరు క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ మ్యారేజ్ లైఫ్ను హ్యాపీగా లీడ్ చేస్తూ ప్రొఫెషనల్ లైఫ్ను బ్యాలెన్స్ చేస్తున్నారు. అనంతో పాటు స్టాఫ్ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసి సిస్టమ్ అరేంజ్మెంట్స్ అన్నీ ఫినిష్ చేసి ఆఫీస్ వర్కింగ్కి రెడీగా సెట్ చేసి మూడు వారాల తర్వాత హైదరాబాద్కి వెళ్ళిపోయాడు అదవ్.
అతను రీచ్ అయ్యేసరికి ఎయిర్పోర్ట్లో ఎదురు చూస్తూ ఉంది అతని ప్రియసఖి. మూడు వారాలకే మూడు యుగాలైనట్లుంది తనని చూసి. పరిగెత్తుకుంటూ వచ్చి తనని హగ్ చేసుకుని బుగ్గన ముద్దు పెట్టుకుని మిస్ you so much అన్నాడు. మిస్ you two, చిక్కిపోయావు బాగా అంది అతని చేయి పట్టుకుని కారు దగ్గరికి నడుస్తూ. వర్క్ ఎక్కువైంది, నీ దగ్గరకు వచ్చేసానుగా, సెట్ అయిపోతాను నవ్వుతూ చూసింది అతని వైపు. ఇద్దరూ కారులో ఇంటికి వెళ్ళిపోయారు. కాలం ఎవరి కోసం ఆగనంటూ రోజులు వేగంగా దొర్లుతున్నాయి. భూమికి నెలల నుండి డెలివరీ డేట్ దగ్గర పడింది. తన కోసం రోజు ఆఫీస్ నుండి సాయంత్రం వరకే వచ్చేస్తున్నాడు అనంత్. మధ్యరాత్రి గాఢ నిద్రలో ఉన్న అనంత్ ఏమండి అని భూమి ఆందోళనగా పిలిచిన పిలుపు వినబడి టక్కున కళ్ళు తెరిచి చూశాడు. పొట్టను పట్టుకుని అవస్థపడుతూ దొర్లుతుంది భూమి. క్షణం ఆలస్యం చేయకుండా తనని ఎత్తుకుని అత్తయ్య అని పిలుస్తూ కంగారుగా బయటికి నడిచాడు. నిద్రల నుండి లేచి తన అత్తమామ పరిగెత్తుకుంటూ వచ్చారు. నలుగురు హాస్పిటల్కి చేరుకున్నారు. భూమిని అడ్మిట్ చేసి విష్ణువర్ధన్ అదో వాళ్ళకి కబురంపడంతో ఇరు కుటుంబాల వాళ్ళు నెక్స్ట్ ఫ్లైట్కి హాస్పిటల్ చేరుకున్నారు. ఆపరేషన్ చేస్తున్నారని అనంత్ చెప్పడంతో తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తూ ఆపరేషన్ థియేటర్ ముందు టెన్షన్తో కూడిన ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తున్నారు. కాసేపటికి మహాలక్ష్మికి జన్మనిచ్చింది భూమి. ముద్దు ముద్దుగా ఉన్న పాపని చూసిన అనంత్ హృదయంలో భావోద్వేగం. ఫ్యామిలీ అందరూ మనస్ఫూర్తిగా సంతోషం వ్యక్తం చేశారు. కాసేపటికి స్పృహలోకొచ్చింది భూమి. Thank you అంటూ ఆమె నుదుటిన ముద్దిచ్చాడు అనంత్. హ్యాపీగా ఫీల్ అవుతూ పాపను చూసి మురిసిపోయింది. చిన్ని మహాలక్ష్మి రాకతో వారి ఫ్యామిలీ ఆనందాల హరివిల్లులా మారింది. వారం రోజులు బుజ్జి పాపతో సమయం గడిపి భూమి అనంత్లకు జాగ్రత్తలు చెప్పి విష్ణువర్ధన్ అదో వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోగా కోడల్ని మనవరాల్ని చూసుకుంటూ సులోచన వాళ్ళతో ఉండిపోయిన భువనేశ్వరి ట్వంటీ ఫస్ట్ డే కార్యక్రమం తర్వాత అందరితో పాటు హైదరాబాద్ వచ్చేసింది. మరో నెల రోజులు గడిచిపోయి ఇషు అదవ్ల మ్యారేజ్ యానివర్సరీ వచ్చేసింది. అదవ్ ఇషుల కోరిక మేరకు వాళ్ళ యానివర్సరీకి గుడిలో ఘనంగా ఏర్పాట్లు చేశారు. తమ ఫ్యామిలీతో పాటు అమృత కైలాష్, అనికా సామ్రాట్, సామ్రాట్ నానమ్మ తాతయ్య, పూజా ప్రేమ్లు వాళ్ళ ఫ్యామిలీతో పాటు కిరణ్ ఫ్యామిలీ విచ్చేశారు. నుదుటిన బాషంగంతో పెళ్లి బట్టల్లో సీతారాముల్లా కన్నుల పండుగగా కనిపిస్తున్న అదవ్ ఇషుల జంటను చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేవు అందరికీ. ఒకరిని ఒకరు చూసుకుని మురిసిపోతూ అమితమైన ఆనందంతో ఎగ్జైట్మెంట్తో పీటల మీద కూర్చున్నారు అదవ్ ఇషు. జీలకర్ర బెల్లంతో మొదలై ఒక్కో ఘట్టం పూర్తి చేస్తూ ఆ దేవుని సన్నిధిలో మేళ తాళాలతో కుటుంబ సభ్యుల మధ్య వేద మంత్రాల మధ్య అగ్ని సాక్షిగా ఇషు మెడలో ప్రేమగా మరోసారి మూడు ముళ్ళు వేసి తన ఆశను కోరికను నెరవేర్చుకుంటే తాళిని ఆనంద బాష్పాలతో కళ్ళకద్దుకొని.
అదవ్ పాదాలను కళ్ళకద్దుకొని జన్మ జన్మలకు అదవ్ని పతిగా ఇవ్వమని ఆ దేవుడిని మనసులో వేడుకుంటూ అదవ్తో పాటు చేతులు జోడించింది ఈషు. వాళ్ళిద్దరి పెళ్లిని కల్లారా తిలకించి మురిసిపోయిన ఫ్యామిలీ అంతా అక్షింతలు వేసి దీవించారు. ఆ తర్వాత మిగిలిన ఘట్టాలు అన్నీ పూర్తి చేసుకుని సంతోషం నిండిన మనసులతో ఇంటికి చేరుకున్నారు. వారి పెళ్లి అందరిలా అందరి ముందు సాంప్రదాయబద్ధంగా జరగలేదని ఒక లోటును తీర్చుకొని నిరాశను పోగొట్టుకుని అందమైన పెళ్లి జ్ఞాపకాలను పోగేసుకున్న సంతృప్తి ఇద్దరి మనసుల్లో. వారికి హారతి ఇచ్చి సంతోషంగా లోపలికి ఆహ్వానించింది భువనేశ్వరి. రాత్రి తమ గదిని పూలతో అందంగా అలంకరించేసి శోభనం పెళ్లి కూతురులా రెడీ అయి పాల గ్లాస్తో గదిలోకి అడుగుపెట్టి అదవ్కి స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చింది ఈషు. తనని ప్రేమ నిండిన నయనాలతో అపురూపంగా ఆరాధనగా చూస్తూ ఆమె దగ్గరికి కదిలాడు అదవ్. పాలు పంచుకొని పాల తీపి చేరిన ఆమె అధరాలను బంధించేసి తనని రెట్టించిన ప్రేమతో ఉత్సాహంతో అల్లుకుపోయాడు అదవ్. అంతే ప్రేమతో తనని తాను అర్పించుకుంది ఈషు. ఈ కలయిక మొదటి కలయికలాగా ఒక మధురమైన జ్ఞాపకంగా వారి గుండెగూటిలో భద్రంగా నిలిచిపోయింది. ప్రతి రాత్రి వసంతరాత్రిలా అద్భుతంగా సాగిపోతుంది ఇద్దరికి. నెల రోజుల తర్వాత ఈషు ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో ఆఫీస్ నుండి హడావిడిగా ఇంటికొచ్చిన అదవ్కి లైట్ క్యాండిల్స్తో వెలిగిపోతున్న రూమ్ స్వాగతం పలికింది. ఏంటి స్పెషల్? లైట్స్కి ధీటుగా వెలిగిపోతున్న ఈషు అందమైన మోముని చూస్తూ ఎగ్జైటింగ్గా అడిగాడు అదవ్. సిగ్గుతో కూడిన నవ్వుతో చూస్తూ గిఫ్ట్ బాక్స్ అతనికి అందించింది. అది ఓపెన్ చేసి చూసిన అదవ్ నమ్మలేనట్లుగా ఇషు వైపు చూశాడు. టూ లైన్స్ రెడ్ పాజిటివ్ సైన్తో ప్రెగ్నెన్సీ కిట్టుందందులో. ఇషు, నిజమా? గుండె నిండా సంబరంతో కళ్ళ నిండా ఆనంద బాష్పాలతో అడిగాడు. అవును అన్నట్టుగా సంతోషంగా తలాడించిన తనని ఎత్తుకొని గిరగిరా తిప్పేసి మోము నిండా ముద్దుల వర్షం కురిపించి గుండెకు హత్తుకున్నాడు అదవ్. ఆ గుడ్ న్యూస్ తెలిసి మనస్విని గుండె అంతులేని సంతోషంతో నిండిపోగా ఫ్యామిలీ అందరి ఆనందానికి అవధుల్లేవు. అదవ్తో పాటు ఇంట్లో అందరూ ఇషుని ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. వారి ప్రేమానురాగాలను ఆస్వాదిస్తూ తన ప్రెగ్నెన్సీ జర్నీని హాయిగా అనుభూతి చెందుతూ ఉంది ఇషు. సీమంతం ఫంక్షన్ పెద్ద కోడలికి చేసినట్టు ఎంతో ఘనంగా జరిపించింది భువనేశ్వరి. సీమంతం తర్వాత ఎక్కువ రోజులు ఇంట్లో ఉంటూ అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్తూ మేనేజ్ చేస్తుంది ఇషు. నెలలు నిండి పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది ఇషు. అదవ్తో పాటు ఇంట్లో వాళ్ళందరి సంతోషం అంతా ఇంతా కాదు. Thank you so much Ishu. Ishu నుదుటిన ప్రేమగా ముద్దిచ్చి బాబుని చేతుల్లోకి తీసుకున్న అదవ్ కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. తన నాన్న కొడుకుగా జన్మించాడని ఇషు సంబరపడితే తన భర్త తిరిగి జన్మించాడని సంతోషంతో ఎమోషనల్ అయింది మనస్విని. జూనియర్ అదవ్ రాకతో ఇల్లంతా పండగ వాతావరణం నెలకొంది.
ముద్దులొలికించే బోసి నవ్వుల మనవణ్ణి చూసుకుంటూ ఈ లోకాన్నే మర్చిపోయారు మనస్విని భువనేశ్వరి. ఫస్ట్ బర్త్డే ఘనంగా సెలబ్రేట్ చేశారు. ఆ బర్త్డేకి అనిక సామ్రాట్ బాబుతో, పూజ ప్రేమ్ పాపతో వచ్చారు. మరో సంవత్సరం వరకు మాయ వాళ్ళ లైఫ్లోకి పాప వచ్చేసి వారి జీవితాలని ఆనందమయం చేస్తే, దక్ష వాళ్ళ లైఫ్లో బాబు సంతోషాన్ని నింపాడు. చరణ్ పెళ్లి చేసుకుని పరాయి స్త్రీల జోలికి వెళ్లకుండా భార్యతో సంతోషంగా ఉంటున్నాడు. మరోవైపు అదవ్ పిఏ జీవ, ఇషు పిఏ నేహ ప్రేమలో పడి అదవ్ ఇషుల ఆశీర్వాదంతో పెళ్లితో ఒకటయ్యారు. మనస్విని భువనేశ్వరి మనవణ్ణి చూసుకుంటూ ఉంటే ఇషు అదవ్ ఆఫీస్కి వెళ్తున్నారు. భూమి పాపను చూసుకుంటూ భర్త ప్రేమానురాగాలతో హ్యాపీగా ఉంటే చెన్నై ఆఫీస్ చూసుకుంటూ ఒక్కో మెట్టు ఎదుగుతున్నాడు ఆనంద్. పూజా ప్రేమ్ పాపను పేరెంట్స్ చూసుకుంటూ ఉంటే ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. బాబు రాకతో అనికలో చాలా మార్పు వచ్చింది. చిన్న పిల్లల అల్లరి చేయడం తగ్గించి సామ్రాట్ను ఇంట్లో వాళ్లను బాధ్యతగా చూసుకుంటూ బాబును ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఇరు కుటుంబాలు ఆమెతో పాటు చేరి బాబుతో పాటు ఆమెను అపురూపంగా చూస్తున్నారు. ఈ ప్రేమ చదరంగంలో మొదట ఓడినా చివరికి గెలుపు అందరినీ వరించింది. ఎన్ని అవరోధాలు అపార్థాలు ఎదురైనా వాటికి తలగ్గకుండా ఎదుర్కొంటూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ఒకరి ప్రేమను మరొకరు ఆస్వాదిస్తూ పిల్ల పాపలతో హాయిగా సంతోషంగా జీవితాన్ని సాగిస్తున్నారు అన్ని జంటలు. పిల్ల పాపలతో సంతోషంగా జీవితం సాగిస్తున్న వాళ్ళందరినీ చూసి సంతోషంతో మురిసిపోతున్నారు పెద్దవాళ్ళు. ప్రేమ చదరంగం స్టోరీ ఇంతటితో ముగిసింది. బృందా గారు రచించిన ఈ అద్భుతమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని, మీకు నచ్చిన క్యారెక్టర్ని తప్పకుండా కామెంట్ చేయండి. మీ మనసును దోచుకొని మీ గుండెగూటిలో చిరకాలం నిలిచిపోయి మరో అత్యంత అద్భుతమైన స్టోరీతో మళ్ళీ మీ ముందుకొస్తాం. నేను బృందా గారు. ఇలాంటి అందమైన అద్భుతమైన స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.